నమస్కారం అండి. నా పేరు విజయ్, కన్వీనర్, అమావాస్య అన్నదాన కమిటీ, ఆర్యవైశ్య సంఘం, చంపాపేట్. ఈరోజు అమావాస్య అన్నదాన కార్యక్రమం జరుపుకోవటం జరిగింది. ఇది ఈరోజు జరిపిన అన్నదాన కార్యక్రమం ఇరవైవ అన్నదాన కార్యక్రమము. గత ఇరవై మాసాలుగా మరియు ఈరోజు జరిగిన కార్యక్రమానికి సహకరించిన ప్రతి సభ్యునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున ముందరకు తీసుకుపోవటానికి మీ అందరి సహకారం ఎంతగానో అవసరం ఉంది. ఈ కార్యక్రమాన్ని రోజు రోజు దినాభివృద్ధి దినదినాభివృద్ధి చెందుతూ ఇంకా ఎక్కువ మందికి అన్నదానం చేయాలనే సంకల్పంతో ముందరికి వెళ్తున్నాము. ఈ కార్యక్రమంలో ఇంకా పెను మార్పులు చేసుకోవాలని, ఒక రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఎన్నో మార్పులు చేయాలని కూడా ఆశిస్తున్నాము, ఆలోచిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మీ అందరి సహకారము ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటూ మీ ఇడుకుల విజయనాథ్.
జననీ శంకరి జయ భయంకరి శాంభవివే బీజాక్షర సుమప విహారిణి నిత్య నిరంజన రూపిణివే నిరుపమ జ్ఞాన సన్మార్గ ప్రదాయ నమ్మిన భక్తుల బాధలు నిమిషములో నెడబాపెదవే. నీవే దిక్కని మొక్కిన వారల నిక్కముగా దరి చేర్చెదవే. నమ్మిన వారల అన్నిధి నీ శుభ సన్నిధి మరువము నిన్ను మేమేనాడు. నీ కను పాపల కోలిన వారము తల్లి మమ్ముల కాపాడు. మానిల వేలుపు నీవనుకొంటిని నీ పదయుగముల నమ్మితిని నిరతము నిన్నే నిర్మల. శుద్ధమనమ్మున శ్రద్ధాభక్తితో తల్లి నిన్ను ధ్యానించితిమి. అమ్మలగన్న అమ్మవు
ఒక్క నిమిషం. చిన్న చిన్న చెయ్యి అక్కడ కడుక్కోవాలి. కాదు కాదు, మళ్ళీ అదే నొక్కితే ఆగిపోతుంది. ఇంకో రెండు కావాలి. వాటర్ ఈజీగా అయిపోతుంది. అవి రెండు రెండు ప్యాకెట్. ఇట్లా ఒక ఫోటోది.